సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బర్రెలక్క శిరీష మరి ఎలక్షన్స్కు ముందు ఆమె సోషల్ మీడియాలో మీడియాలో సో ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈమెని సినిమా ఇండస్ట్రీకి లింక్ చేసి కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు. అదేంటంటే సో ఒక ఎమ్మెల్యేగా గెలవాలి అంటే వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, సో ఈమె అసలు జీరో బడ్జెట్తో దాదాపు చాలా సీట్లు సంపాదించుకుంది, గెలిచిందో ఓడిందో పక్కన పెడితే. సో ఇప్పుడు ఇదే తరహా ప్రయోగం సినిమా ఇండస్ట్రీలో వర్కౌట్ అవుతుందా అంటే మనం చూస్తే పాన్ ఇండియన్ సినిమాలు అని చెప్పేసి చాలా కోట్ల కోట్లు ఖర్చు పెడుతున్నారు కదా, ఇలా తక్కువ బడ్జెట్లో సినిమాలు తీసి క్రియేట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా సార్? మీ ఒపీనియన్?
అంటే బర్రెలక్క ఫార్ములా లేకపోతే బర్రెలక్క మోడల్, ఆ మోడల్ని సినిమా ఇండస్ట్రీకి అడాప్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇష్యూ. నిజానికి సినిమా తీయటానికి ఏముండాలి? ప్రధానంగా కథ ఉండాలి, ఒక పాయింట్ ఉండాలి. ఆ పాయింట్ని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తావు అనేది ఒక వ్యూహం ఉండాలి.
ఓకే.
కొద్దిపాటి డబ్బులతో కూడా పెద్ద పెద్ద విషయాలు చెప్పచ్చు. కోట్ల రూపాయల సినిమా తీసి అందులో ఏ విషయము లేకుండా పోవచ్చు. ఏ విషయము లేకపోవడం వల్లనే వందల కోట్లు పెట్టి తీసిన సినిమాలు కూడా ఫ్లాప్ అవుతున్నాయి. మనకు చూస్తూనే ఉన్నాం, మన కళ్ళ ముందు జరుగుతున్న విషయం.
అవును.
కాబట్టి మీరు రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి సినిమా పరిశ్రమ వాళ్ళు. అదేంటంటే ప్రధానంగా ఒక బలమైన కోరిక ఉండాలి, సినిమా తీయాలనే కోరిక ఉండాలి, ఒక మంచి పాయింట్ ఉండాలి. ఆ పాయింట్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలనే దానికి సంబంధించి ఒక వ్యూహం ఉండాలి. ఇప్పుడు ప్రపంచ స్థాయి సబ్జెక్టులు చెప్పడానికి రాజమౌళి రేంజ్ బడ్జెట్ ఉంటే తప్ప కుదరదు అని అనుకోనక్కర్లా. మీ దగ్గర డబ్బులు లేకపోయినా, బర్రెలక్క మోడల్లో చెప్తున్నా, మీ దగ్గర డబ్బులు లేకపోయినా మీ అకౌంట్లో పదిహేను వందలే ఉండి మీ చేతిలో ఐదు వేలు ఉన్నా మీరు ఆత్మస్థైర్యంతో మీరు అనుకున్న కథని తెరకెక్కించడానికి ఏం చేయాలనేది ఆలోచించాలి. ఇలా ఆలోచిస్తున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు ఆ మధ్య మనం చూసాం, బలగం అనే సినిమా చూసాం.
అవును.
వాళ్ళు నిజానికి డబ్బులు పెట్టగలిగినటువంటి నిర్మాత ఆయన దిల్ రాజు అయినప్పటికీ ఆ సినిమాకి ఏ మేరకు పెట్టాలి, ఆ కథకి ఎంత పెడితే వర్కౌట్ అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసి అంత పెట్టాడు ఆయన. అంతే బడ్జెట్లో ఎలా సినిమా చేయాలో వేణు చేశాడు డైరెక్టర్. కారవాన్లు లేవు, ఇళ్ళు తీసుకున్నారు, ఆ ఇళ్లల్లో ఉంచారు, న్యాచురల్ లొకేషన్స్లో తీసేశారు సినిమాని, బయటకు వదిలారు. అది విపరీతంగా వర్కౌట్ అయింది. పెద్ద సినిమాలు హిట్ అయ్యి వచ్చే డబ్బుల కంటే చిన్న సినిమాలు హిట్ అయితే వచ్చే డబ్బులు ఎక్కువ. ఇది మొదటి నుంచి ఉన్న రూలే, కొత్తగా చెప్తున్న రూల్ కాదు.
అందుకని చాలామంది ఈ ప్రయోగం చేస్తున్నారు ఇప్పుడు. ఈ మధ్యకాలంలో ఒక రాయలసీమ కడపకి చెందిన ఒక వ్యక్తి, అతను మరమరాలు అమ్ముకునేవాడు. మరమరాలు అంటే బొరుగులు అంటారు రాయలసీమలో. ఈ బొరుగులు అమ్ముకునేవాడు ఆయన. ఈ బొరుగులు అమ్ముకునేటువంటి క్రమంలోనే ఈ చాట్లు ఇలాంటివి ఇవన్నీ అంటే వాటి ఆధారంగా జరిగే వ్యవహారం అంతా నడిపేవాడు. ఈ నడుపుతూ కొంత డబ్బులు పోగు చేసి ఆయనకు ఒక కోరిక ఉంది, సినిమా చేయాలనే కోరిక. ఆ కోరికతో ఆయన ఏం చేశాడంటే డబ్బులు పోగేసి ఆ ఉన్న డబ్బులతో ఉన్న వనరులతో అక్కడ లోకల్గా ఒక అడవిలోకి వెళ్ళిపోయి ఒక విప్లవ సినిమా తీశాడు. కొంతమంది ఆర్టిస్టులని మాట్లాడుకుని. తను చెప్పదలుచుకున్న విషయం ప్రపంచ స్థాయి, అంటే రాజమౌళి రేంజ్ డబ్బులుంటే తప్ప తీయటం ఎవరూ ఊహించను కూడా ఊహించలేని సబ్జెక్ట్ అనుకున్నాడు అతను. కానీ అతని దగ్గర ఉన్న డబ్బులు లిమిటెడ్. అతను ఎక్స్ అతను బుర్రలో ఉన్న ఊ ఊహ ఏమిటి, చేగువేరా జీవితాన్ని తీయాలి అని. కానీ అతని దగ్గర ఉన్న డబ్బులు లిమిటెడ్. చేగువేరా జీవితాన్ని సినిమా చేయాలని ఎవరినైనా అడిగితే కనీసం నాలుగు వందల కోట్ల బడ్జెట్ అవుతుందని చెప్తారు. అన్ని డబ్బులు లేవు అతని దగ్గర. ఏం చేయాలి, సినిమా తీయాలి, ఈ కథనే సినిమా చేయాలనే ఒక ప్రేమ ఉంది అతనికి, ఒక కోరిక ఉంది బలంగా. అందుకని అతను ఏం చేశాడంటే డైలాగ్ పద్ధతిలో డివైడ్ చేసుకున్నాడు కథని.
ఓకే.
కాన్వర్జేషనల్గా మార్చి మధ్యలో కొన్ని ఇన్సిడెంట్లు ఇన్సర్ట్ చేసుకుంటూ భారతీయ విప్లవోద్యమం తాలూకా రిఫ్లెక్షన్స్ కొన్ని పట్టుకొచ్చి వాటి మధ్యలో వీటిని పేనుతూ ఒక కథను తయారు చేసుకుని తన బడ్జెట్లో అయిపోయేలాగా. అయితే విషయం అదే, కంటెంట్ చేగువేరా సిద్ధాంతమే చెప్పాలి ప్రపంచానికి, ఆయన జీవితం గురించి కూడా ప్రపంచానికి అర్థం చేయించాలి. కానీ అంత పెద్ద లొకేషన్స్, వార్ సీన్లు, క్యూబా వారు ఇవన్నీ చేయక్కర్లా, ఇవన్నీ లేకుండా చేయాలి. ఈ మూడు పట్టుకొని ఒక లైన్ అనుకుని కొద్ది మేరకు ఖర్చు పెట్టి తన దగ్గర ఉన్న బడ్జెటరీ లిమిట్స్లోనే సినిమా తీశాడు.
ఓకే.
అది రిలీజ్కి రెడీ చేసుకుంటున్నాడు. ఇది ఒక రకంగా బర్రెలక్క మోడల్ వ్యవహారమే. చేగువేరా కథని ఇలా తీయాలి అనుకుని తీస్తున్నాడు. అలా ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు మహాత్మా గాంధీ జీవితాన్ని రిచర్డ్ ఆటన్బరో అనే ఆయన బిగ్ లెవెల్లో తీశాడు. అది కాకపోయినా అంతకంటే ఎఫెక్టివ్గా గాంధీ సిద్ధాంతాన్ని చెబుతూ సిన్సియర్గా ఒక చిన్న సినిమా చేయవచ్చు తక్కువ డబ్బుల్లో.
కెమెరా చిప్పు ఉంటే చాలు సినిమా తీయచ్చు అనే పరిస్థితి కదా. ఆర్టిస్టులను వీళ్ళే మాట్లాడుకుని ట్రైన్ చేసుకుని ఇంట్రెస్టింగ్గా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు ప్రపంచానికి తెలియని అనేక విషయాలు సినిమా ద్వారా చెప్పచ్చు, కనెక్ట్ అవుతే హిట్ అవుతుంది. ఇది ఇలాంటి సినిమాలు హిట్ అయితే ఇప్పుడు ఇందాక నేను చెప్పిన చేగువేరానో లేకపోతే ఇప్పుడు మాట్లాడుతున్న గాంధీ జీవితము, ఇలాంటి సినిమాలు కనుక ఈ ప్రయోగాత్మక సినిమాలు హిట్ అయితే వచ్చే రిటర్న్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని ఆ రిటర్న్స్ని పట్టుకోవటానికి కొత్త తరహా ఆలోచనలతో ముందుకెళ్ళాలి. దాంతోపాటు నలుగురిని కలుపుకుని వెళ్ళాలి. దీన్ని రకరకాల మాధ్యమాల్లో ప్రమోట్ చేయాలి. తనే అంటే తనే ప్రో ఒక రకంగా నిర్మాణ వ్యవహారకర్తగాను, దర్శకుడిగాను, వస్తే నటుడిగాను ఇలా రకరకాలుగా తన్ని తాను వాడుకుంటూ రిలీజ్కి కూడా తనే కృషి చేయాలి.
ఓకే.
ఇది ఒక మోడల్ ఉంది. అంటే ఇది ఒక రకంగా ఇండస్ట్రీలో బర్రెలక్క మోడలే. ఆశయం తప్ప డబ్బులు లేవు. ఆశయం ఉంది కాబట్టి డబ్బులు లేకపోయినా ఆవిడ ఎన్నికల్లో పోటీ చేసి ఐదు వేల ఓట్లు ఆరు వేల ఓట్లు సాధించింది. ఐదు వేల పైన ఏడు వందల ఓట్లు ఏమో వచ్చినాయి ఆవిడకి. సో అది చాలామంది ఓటమే అంటున్నారు కానీ అది ఒక రకంగా సక్సెస్. పర్సనల్గా నేను ఐదు వేల ఓట్లు వస్తాయి ఆవిడకి అనుకున్నా,
ఓకే.
అంతకు మించి ఒక ఏడు వందల ఓట్లు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ విజయం అంటే ఆవిడ డబ్బులు పెట్టి గెలవలేదు, ఏమీ చేయలేదు. ఆవిడ తన పద్ధతిలో తన ప్రచారం చేసుకుంది, తన బూత్ దగ్గర తన పద్ధతిలో తను కూర్చుంది. ఇన్ని ఓట్లు ఎందుకు వచ్చినాయంటే ఆవిడ వేసిన ప్రభావం అది.
ఓకే.
అంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు ఈ డబ్బులకి, ఈ గొడవలకి విసిగిపోయి ఇలాంటి వాళ్ళు గెలిస్తే బాగుండని ఒక ఒక ఐదు వేల ఓట్లతో తమ జ జడ్జిమెంట్ చెప్పారు. ఆవిడ నెమ్మదిగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే, బలం చేయగలిగితే, దీన్ని ఈ అభిప్రాయానికి బలమైన ఊతాన్ని ప్రజల నుంచి వచ్చేలాగా చేసుకోగలిగితే డెఫినెట్గా విజయం సాధిస్తుంది. లేదు నాకు నేను ఓడిపోయాను కాబట్టి ఈ రోజు నుంచి రాజకీయాలతో నాకు సంబంధం లేదంటే కుదరదు. నిరంతరం ఫీల్డ్లో ఉండాలి, వాడే పొలిటీషియన్. ఫీల్డ్ వదిలేసిన వాడు ఎవడు పొలిటీషియన్ కానేరడు. కాబట్టి ఆవిడ వరకు అది. దీన్ని ఇండస్ట్రీకి అప్లై చేస్తే ఇందాక నేను చెప్పినట్టుగా చేగువేరా కథని లోకల్కి తీసుకొచ్చి చేశాడు ఒక ఆయన. ఒకవేళ అది సక్సెస్ అయితే చాలామంది ఆ మార్గంలోకి వచ్చేస్తారు. ఇలాంటి సందర్భాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ప్రత్యేక సందర్భాలని చూసి దృష్టిలో పెట్టుకుని ఏది జనం చూస్తున్నారు, ఏది వాళ్ళ మనసులో ఉంది, ఏ టేస్ట్ వాళ్ళని అలరిస్తుంది అనేది జాగ్రత్తగా గమనించి మాట్లాడాలి.
కాబట్టి చాలామంది నిర్మాతలు ఏదో ఏదో ఒక కథ అనుకుని దాని మీద డబ్బులు పడేస్తే జనం చూస్తారు అనుకుంటే పొరపాటు. మీరు ప్రపంచ స్థాయి సబ్జెక్టులు కూడా తక్కువ డబ్బుల్లో తీయటానికి కొన్ని మార్గాలు ఉన్నాయి.
ఓకే.
ఆ మార్గాలను అధ్యయనం చేసి ఆ పద్ధతిలో వెళ్ళ వెళితే తప్ప వర్కౌట్ అవ్వదు. మీకు ఆస్కార్లైనా ఏ జాతీయ జాతీయ పురస్కారాలైనా ఏవైనా అప్పుడు వరించే అవకాశం ఉంటుంది. ఆ కృషి చేయాలి. ఆ కృషి చేయకపోతే మాత్రం చరిత్ర వీళ్ళని క్షమి క్షమించదు. ఈ ఏర్పడేటువంటి కమిటీలు చేయాల్సిన పని ఇదే. ఇది తప్ప మిగిలిన అన్ని పనులు చేస్తారండి, రియల్ ఎస్టేట్ వ్యాపారంతో సహా, ఇంక్లూడింగ్ మా మాని రియల్ ఎస్టేట్తో లింక్ చేసి మరి వ్యాపారాలు చేయగలరు. వ్యాపారం అనేది ప్రమాదకరం. అందుకని ఆ తరహా అంటే బిగ్ వేలో వెళ్ళక్కర్లేదు, కోట్లు కోట్లు పెట్టి చేయాల్సిన సినిమాలు అక్కర్లేదు. మీలో కాన్సెప్ట్ ఉంటే, మీలో ఒక పద్ధతి అయిన కాన్సెప్ట్ ఉండి ఇన్నోవేటివ్గా ప్రపంచానికి విషయం చెప్పాలి అనుకుంటే ఒక నేపథ్యం ఎంచుకుని భిన్నమైనటువంటి షేడ్స్లో కెమెరాను నడుపుతూ డైలాగ్ ఓరియంటేషన్లోను, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లోను, గ్రీన్ మ్యాట్లోను రకరకాల మ్యాజిక్కులు చేసి ప్రపంచ స్థాయి సినిమా చూస్తున్న అనుభూతి ప్రేక్షకుడికి కలిగించవచ్చు. అలాంటి ప్రయత్నం కొంతమేరకు ఈ చేగువేరా సినిమాలో ఆయన చేయగలిగాడు. అది ఏ మేరకు విజయం అవుతాం, అది ఒకవేళ ఇలాంటి సినిమాలు విజయవంతం అవుతాయి. బర్రెలక్క మోడల్ హిట్ అయితే భారత ప్రజాస్వామ్యానికి చాలా ఉపయోగపడేది అని చాలామంది మాట్లాడారు కదా. ఇదే వ్యాఖ్యానాలు వాళ్ళకు వస్తాయి, ఆ సినిమా యూనిట్కి వస్తాయి, ఆ కష్టపడుతున్న వాళ్ళకు వస్తాయి. ఇలాంటి సినిమాల నిర్మాణం ఈ మధ్య ఊపందుకుంటోంది. ఇండి ఇండీ మూవీస్ అనే పేరుతో, ఇండిపెండెంట్ సినిమా అనే పేరుతో ప్రమోట్ అవుతున్నాయి. ఇవి కొంచెం ప్రాపర్గా ప్రమోట్ అయితే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది.
Thank you sir.
Thank you.